హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కరివేపాకు ఎండుమిర్చి కారం చూయించబోతున్నాను. దానికోసం తాజా కరివేపాకు నాలుగు గుప్పిళ్ళు తీసుకున్నాను. మంచినీళ్ళలో ఈ ఆకును గుంజి ఈ నీళ్లు పోయేదాకా ఆకు వడకట్టాను. పొడిగుడ్డ మీద ఆ ఆకులో ఉన్న తడిపోయి ఆకు కొంచెం వడిలేదాకా ఆరబెట్టి పక్కన పెట్టాను. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఒక యాభై గ్రాముల ఆయిల్ వేశాను. ఆ ఆయిల్లో ఈ ఆకును ఫ్రై చేస్తున్నాను. ఈ కారం తినటానికి చాలా రుచిగా ఉంటుంది. ఇది ఇడ్లీలో కానీ వేడి వేడి అన్నంలోకైనా చాలా రుచిగా ఉంటుందండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేసిద్ది. కంటి చూపుకి మంచిది. జుట్టు రాలిపోతున్న వారు కూడా ఈ ఆకుతో కారం చేసుకుని తింటే చాలా మంచిది. ఇలా బాగా ఫ్రై అవ్వాలి, గలగలా మనాలండి. ఆకు చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిందో. అదే బాండీలో నేను రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేశాను. యాభై గ్రాముల ఎండుమిర్చి తీసుకున్నాను. ఆ ఆకుకి యాభై గ్రాముల ఎండుమిర్చి సరిపోతాయి. వీటిని మధ్యకి ఇరిచి వేశాను. సిమ్లో వేపుకోవాలండి, ఎందుకంటే దీనిలో ఇత్తనాలు చక్కగా ఈ కాయలతో పాటే వేగితే నూరేటప్పుడు తొందరగా నలిగిపోతాయి. ధనియాలు టేబుల్ స్పూన్ వేసాను, జీలకర్ర టేబుల్ స్పూన్ వేసాను. ఈ ఎండుమిర్చితో పాటే వాటిని కూడా వేపేస్తున్నాను. రోలు శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచాను. ఇదిగోండి మొత్తం ఒకేలాగా ధనియాలు ఇత్తనాలు మొత్తం ఒకేలాగా ఎగినాయి. సిమ్లో పెట్టి వేపితే రుచికి సరిపడినంత ఉప్పు వేసాను నేను, కళ్ళు ఉప్పు వేసానండి. తొందరగా కూడా నలిగిపోయిద్ది. ఇదిగోండి ఇత్తనాలు కూడా చక్కగా నలిగినాయి. ఈ కారాన్ని నేను పక్కకు తీసి పెట్టాను. ఇప్పుడు ఏపిన కరివేపాకుని వేస్తున్నా. ఇది కూడా బాగా ఏగింది కాబట్టి తొందరగా నలిగిపోయిద్ది. మిక్సీకి వేసుకున్నా బాగుంటుంది, కానీ రోట్లో నూరుకుంటేనే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ రెండింటిని కలుపుతున్నాను. కారం కరివేపాకు రెండు కలుపుతున్నాను. నేను ముందు వేసిన ఉప్పు సరిపోయిందండి. ఉప్పు చూసుకోవాలి అనుకుంటే ఇక్కడ చూసుకుంటే సరిపోయిద్ది. నాకైతే సరిపోయింది. ఇందులో కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేస్తున్నాను. ఈ చింతపండు మెత్తగా నూరాలి. ఆ చింతపండు కలిసేదాకా ఈ కారం కలపాలి ఇలా నూరుతూ. వెల్లుల్లి పెద్దదే వేసానండి. ఇది చాలా స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి అయిపోయింది కారం. మీకు నచ్చితే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇదైతే ఆరోగ్యానికి కూడా మంచిది.